కవిత ఇంటికొచ్చేసరికి చాలా ఆలస్యమైంది. సినీ ఫ్యాన్స్ అసోసియేషన్ సెక్రటరీ వివాహం, లైట్ మ్యూజిక్ ఏర్పాటు చేశారు. ఆలస్యమైపోయింది. అరుగు మీద ముడుచుకుని పడుకున్న శేషుని చూస్తే ఆమె హృదయం ద్రవించిపోయింది. శేషు, ఇంట్లో పడుకోకపోయావా? తొందరగా వస్తాననుకున్నానురా, అనుకోకుండా ఆలస్యమైంది. అరగంటలో వంట చేస్తాను అంది అతనికి చేతినిచ్చి ఇంట్లోకి తీసుకువెళుతూ. అక్కా. ఏంట్రా? ఏం లేదు అన్నాడు. చెప్పరా నవ్వింది. పెళ్లి పార్టీకి వెళ్ళావు కదూ, అక్కడ లడ్లు బూందీ పెట్టారా? అతని కళ్లల్లో ఆశ రెపరెపలాడింది. శేషు, నేను పాడ్డానికి వెళ్తాన్రా. పార్టీలో ఏం పెట్టారు, ఎలా జరిగింది పట్టించుకోను అంది. అలాగా? అతని కంఠంలో నిరాశ ధ్వనించింది. ఆమెకు తెలుసు తమ్ముని ఆంతర్యం. ఆమె సంపాదన రెండు పూట్ల మామూలు భోజనానికి ఇంటద్దెకే సరిపోదు. పిండి వంటలేం చేస్తుంది? అప్పుడప్పుడు బజార్ నుండి కొనుక్కొచ్చి పెడుతుంది. అతడిని పాత నవ్వారు మంచం మీద కూర్చుండబెట్టి వెళ్ళి స్టవ్ వెలిగించింది. ఎన్నాళ్ళీ జీవిత పోరాటం? రోజురోజుకు పాడేవారు ఎక్కువ అవుతున్నారు. ఆ కాంపిటీషన్లో తను నిలబడగలదా? తను ట్యూషన్లు చెప్పడానికి అనర్హురాలే అంటున్నారు. ట్యూషన్ చెబితే పాస్ చేయించాలి. బిఏ ఎంఏ చదివిన వారే లంచాలు ఇచ్చుకోలేని వారు, రికమెండేషన్ చేయించిన వారు గోళ్లు గిల్లుకుంటున్నారు. ఇంటర్మీడియట్ పరీక్ష రాయని తనే ఉద్యోగం సంపాదించగలదు. అక్కయ్య, ఆకలే, నువ్వింకా బియ్యం పట్టుకుని ఆలోచిస్తున్నావు. శేషు నిష్ఠూరం ఆడాడు. ఏం లేదురా. బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టింది. అక్కయ్యా. ఏంట్రా? నాన్న నా మూలంగా చనిపోయాడా? ఛ, ఎవరన్నారు? ఇంటివారి కమలమ్మ పిన్నంది. ఆయనకు గుండె నొప్పొచ్చింది అంది. ఆ మాటలు చాలా మెల్లగా వచ్చాయి. ఏమిటి జీవితం అని ప్రశ్నించుకుంటే చీకటి వెలుతురు అంటారు. ఏ క్షణంలో ఏమవుతుందో ఎవరూ ఊహించలేరు. శ్రీనివాసరావు సుశీలమ్మ అన్యోన్య దంపతులే కాక ఆదర్శ దంపతులు కూడాను. ముగ్గురు పిల్లలు, కవిత, గీత, శేషు. ముగ్గురు పిల్లలతో హాయిగా కాపురం చేసుకుంటున్నారు. శ్రీనివాసరావు ఉపాధ్యాయుడే అయినా లెక్కలు బాగా చెబుతాడని ప్రసిద్ధి. అందుకే జీతం కంటే ఎక్కువ ట్యూషన్లుండేవి. పెద్ద గదిలో బోర్డు కూడా పెట్టాడు. అబ్బబ్బా, రాత్రింబవళ్ళు ఈ అరవచాకరీ చేయకపోతేనేం? సుశీలమ్మ 11 గంటల రాత్రి భోజనం చేస్తున్న భర్తను విసుక్కునేది. ఏయ్ మొద్దు, మీ అయ్యలా ముగ్గులేసుకో, తులసి పూజ చేసుకో అంటూ బోధించి పంపుతానే నా పిల్లల్ని. కవి లెక్కల్లో ఫస్టు. ఆ రోజు వింటున్నదేలేండి. రోజు ఎప్పుడు చెప్పానే, కవి ఇంజనీర్ అవుతుంది, గీత డాక్టర్ చదువుతుంది, శేషు తండ్రి కలెక్టర్ అవుతాడు. వెయ్యండి వెయ్యండి ఆకాశానికి నిచ్చెనలు, కొయ్యండి కొయ్యండి. నోరు ముయ్యవే శకున పక్షి. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. నేను కష్టపడి అనుకున్నది సాధించి తీరతాను. నాకైతే కవితకు సంగీతం చెప్పించాలనుంది. దాని కంఠం బావుంది. సంగీతం చెప్పించి పెళ్లిచూపుల్లో పాడించు, వెటకారంగా అనేవాడు.
ఏం మీ అమ్మాయిలకు పెళ్లి చేయరా? చేస్తాను. వాళ్ల కాళ్ల మీద వాళ్లు నిలబడ్డాక వారి వ్యక్తిత్వాన్ని గౌరవించేవారు దొరికినప్పుడు చేస్తాను. ఊహించడానికి చాలా బావున్నాయి. ఇదేమిటి నా నోట్లో ఇలా ముద్దలు కుక్కితే ఎప్పుడో ఉక్కిరిబిక్కిరై చనిపోతాను. అవతల గదిలో ఉన్న కవిత నవ్వుకునేది. నేనుండగా ఆ యమధర్మరాజుకి ఎన్ని గుండెలే అనేవాడు. ఓ రోజు శ్రీనివాసరావు వచ్చి తిలకనగర్లో స్థలం కొన్నానని చెప్పాడు. మాట మాత్రమేనా చెప్పలేదండి? సుశీలమ్మ అడిగింది. నీ కూతుళ్లకు కంచి పరికిణీలు కొన్నావు, నాకు ప్యాంట్లు కొన్నా నన్ను అడిగావా? అది ఇది ఒకటేనా? ఏదైనా కొనేటప్పుడు నలుగురిని అడిగితే నాలుగు అభిప్రాయాలు చెబుతారు. అసలు కొనడం జరగదు. అందుకనే కొన్నాను సుశీ. నేను ఏది చేసినా మీ మేలుకేనని విశ్వసిస్తావా? ఆయన గొంతు మార్దవంగా మారిపోయింది. ఆ విశ్వాసమే వెర్రిదాన్ని చేస్తుందిలేండి అంది. వెంటనే ఆయన జీవిత బీమా సంస్థ నుండి 10,000 అప్పు తెచ్చి 2 గదులు ముందు పెద్ద వరండా వేశాడు. ఇంత పెద్ద వరండా ఎందుకు? నా చూషణలకే వెర్రిదానా. అంతా అడవిలా ఉంది. మొదట పట్నమంతా అలాగే ఉండేది వెర్రిదానా. చిక్కడపల్లి ఒట్టి అడవి, మొక్కజొన్న చేలుండేవి. విద్యానగర్ అడికిమెట్టులో ఏముంది? ప్లేగు క్యాంప్స్ ఉండేవి. నల్లకుంటలో దోమలు బురద ఉండేవి. హైదరాబాదులో ఉన్న అన్ని పేటలు ఏకరువు పెట్టేలా ఉన్నారు. వద్దు, సుశీల భయం నటించింది. గృహప్రవేశం చేసిన ఏడే కవిత మెట్రిక్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. గీత 7 పాస్ అయింది. శేషు 5కొచ్చాడు. కవిత ఇంటర్లో చేరింది. సంవత్సరం గిర్రును తిరిగింది. కవిత ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చింది. ఆగస్టులో కూడా ఒక్కగా ఉంది. 3 మంచాలు వరండాలో వేసుకుని పడుకున్నారు. కవిత, గీత ఒక మంచం మీద, శేషు తండ్రి మరో మంచం మీద పడుకునేవారు. సుశీలమ్మ ఒక్కరితి చిన్న మంచం మీద పడుకునేది. ఆ కాళరాత్రి జరిగిన విషయాలు ఇంకా తనకిప్పుడు జరిగినట్టే అనిపిస్తాయి. అమ్మా, నేను నీ దగ్గర పడుకుంటానే. శేషు తల్లి దగ్గర చేరాడు. చిన్న మంచంరా, మీ అమ్మ నువ్వు ఇక్కడ పడుకోండి, నేనే అక్కడికి వెళతాను అన్నాడు శ్రీనివాసరావు. వద్దండి, దీన్ని నవ్వారు బిగించాలి, మీరు పడుకున్నారంటే నడుం పట్టేస్తుంది. కొడుకును దగ్గరగా తీసుకుని పడుకుంది. కవితకు 11 గంటల ప్రాంతంలో మెలకు వచ్చింది. లేవబోయి తల్లి తండ్రి మాటలు విని ఆగిపోయింది. ఏ సుశీ, కింద పడుకుంటావు, ఇలా నా పక్కన? అసలు మీకు సిగ్గు బిడియం లేకుండా పోయింది. ఎదిగిన పిల్లలు పక్కనున్నారని మర్చిపోతారు. సారీ, తండ్రి గొంతు మెల్లగా ఉంది. కాసేపటికి మంచినీళ్ళకం లేచింది. 2 మంచాల మధ్య చాప వేసుకుని తల్లి పడుకోవడం చూసింది. అరగంటకు శేషు కేకలకు అందరూ లేచారు. వాడు మంచం దిగి గెంతులేస్తున్నాడు, పాము పాము అంటూ. ఒకటికి పోదామని లేస్తే పాము కనిపించింది. ఎదిరా? కంగారుగా లేచేసరికి నేల మీద పడుకున్న సుశీలమ్మను కాటేసి జరజరా పాకుతుంటే శేషు భయపడి వెనక్కు పరిగెత్తాడు. శ్రీనివాసరావు కర్ర తెచ్చేలోపలే జరగవలసిన అనర్థం జరిగిపోయింది. వెనక్కు వెనక్కు జరిగిన శేషు రాళ్లగుట్ట మీద పడిపోయాడు. సుశీలమ్మ అరుస్తూ లేచింది. ఆ క్షణంలో పాము కరిచిన చోట రక్తం పీల్చేయాలని మర్చిపోయారు. శేషును ఉస్మానియాలో చేర్పించొచ్చిన శ్రీనివాసరావుకు వరండాలో భార్య శవం, కూతుళ్ల ఏడుపులు వినిపించాయి. వెంటనే మంత్రం వేస్తే తగ్గేది. ఇన్ని మందులు కనిపెట్టారు. పాము తేలుకాటుకు మందులే లేవు. అదేం పాపమో. వచ్చి ఇన్నాళ్లైనా ఒక్కరి జోలికొచ్చిన ఇల్లాలు కాదు. కవిత, గీత అన్న మధురమైన పిలుపులే వినిపించేవి.
చుట్టుపక్కల వారు సానుభూతి చూపారు. సుసీ అంటూ మొదలు నరికిన మాన్లా పడిపోయాడు శ్రీనివాసరావు. మళ్లీ లేచి మామూలు మనిషి కాలేదు. సుశీల దహన సంస్కారాలు జరిగాయి. బంధువులంటూ ఎవరూ లేరు శ్రీనివాసరావుకి. తండ్రి ఒక్కడే. సుశీలకు మేనమామన్నాడు. పనిపిల్లగా పెంచినవాడు. సుశీల పచ్చగా ఉందని డబ్బు అడిగేవాడు. ఇవ్వలేదని వాళ్ళు రావడం మానేశారు. నాన్నా లేవండి, కవిత లేపింది. కవిత, మీ అమ్మను చేతులారా చంపానమ్మా, చేతులారా చంపాను, తల బాదుకున్నాడు. సంవత్సరం తిరిగేసరికి అతను భార్యను చేరుకున్నాడు. ఒక కాలు కుంటితో ఒళ్లంతా తగిలిన గాయాలు నయమై వచ్చాడు శేషు. ఆ పసి హృదయం తల్లి తండ్రి లేని లోటు భరించలేకపోయింది. ఆకలంటూ తింటాడు, కాని ఒళ్ళు పెరగదు, బలహీనత తరగదు. మరో ఏడాది తిరిగేసరికి ఇల్లు పోయింది. 25 రూపాయల అద్దెగదిలోకి మారారు. శ్రీనివాసరావు ట్యూషన్లు చెప్పిన వారు అభిమానంతో కవితకు చిన్న తరగతి చదివే పిల్లలకు చెప్పమని జీవనోపాధి కల్పించారు. ముగ్గురి పొట్టల నిండి ఇంటద్దెవ్వడం దుర్భరమైపోయింది కవితకు. అందుకే ఇంటివారబ్బాయి సలహా మేరకు పాడడం ప్రారంభించింది. ఒక్కొక్క నెలలో దొరుకుతాయి ప్రోగ్రామ్స్. ఒక్కోసారి వరుసగా 2-3 నెలలుండవు. అక్క, అన్నం మాడిపోతుందే, శేషు అరిచాడు. ఆ, పమిటి చెంగుతో అన్నం దింపింది. తమ్ముడికి వడ్డించి తను భోజనం చేశాననిపించింది. అన్ని వస్తువులు అమ్మినా రేడియో మాత్రం మిగిలిపోయింది. అది తనకు అవసరం. అందుకే రేడియో తిప్పింది. అదిగదిగో గగనసీమ టక్కునాపేసింది. ఎందుకో అన్నట్టు చూశాడు శేషు. ఆ పాట వింటుంటే అమ్మ నాన్న వారి కలలు గుర్తుకొస్తున్నాయి అంది. ఆ సినిమా గుర్తు తెచ్చుకుని క్లుప్తంగా కథ చెప్పింది. వాళ్ళ అమ్మా నాన్న బ్రతుకున్నారు కాబట్టి ఎప్పుడో కలుసుకుంటారు. మనము? శేషు గొంతు పూడుకుపోయింది. అవునరా, మనం కళ్ళు మూసుకుని కళ్ళల్లో చూడాలి. తమ్ముణ్ణి దగ్గరగా తీసుకుని పడుకుంది. ఈ బట్టలన్నీ నాకేనాకయ్యా? అన్నీ నీకే శేషు. గీత మిఠాయి తీసిచ్చింది. అది తీసుకుని ఆబగా తిన్నాడు శేషు. అక్క మొన్న లడ్డూ కొంతెచ్చిందే, ఇంత బాగా లేదు అన్నాడు. ఎక్కడో చిల్లర కొట్లో తెచ్చుంటుంది. వాళ్ళంతా నూనెతో చేస్తారు. ఇది అచ్చమైన నేతి మిఠాయి. బాంబే హల్వాలో తెచ్చాను. అక్కయ్యా, నువ్వు నటించిన సినిమా ఎప్పుడు విడుదలవుతుందే? వచ్చే నెలలో కావచ్చు. ఏం లాభం, పెద్దక్క తీసుకువెళ్ళదు, నిరాశగా నిట్టూర్చాడు శేషు. ఎందుకు శేషు, నేను తీసుకువెళతాను ఆ రోజొచ్చి. గీత మాట పూర్తి కాకముందే కవిత వచ్చింది. హలో మిస్ షబ్నాం, వెటకారంగా గ్రీట్ చేసింది. అక్కా, గీత దెబ్బతిన్నట్టు చూసింది. అక్కుందని తమ్ముడు నీకోసం బాధపడతాడని గుర్తున్నందుకు చాలా సంతోషం, చాలా సంతోషం, రోషంగా అంది కవిత. అక్కా, నువ్వు పిచ్చిగా మాట్లాడుకో. రోజూ రావాలని ఉంటుంది, కానీ నీకు భయపడి రాను. భయపడేది నాకు కాదు, నీ అంతరాత్మకు. అంతరాత్మకు భయపడే భయంకరమైన పనులేం చేయడం లేదు నేను. నువ్వు పాడి సంపాదిస్తే నేను ఆడి సంపాదిస్తున్నాను. నోర్మి, నిన్ను నువ్వు సమర్థించుకోగానే సరే.
ఆ వస్తువులన్నీ చూపి ఆ అమాయకుడిని ప్రలోభ పెట్టకు, తీసుకుపో. తర్జనతో తలుపు చూపింది. అక్క, అమ్మవి మిగిలిన చీరలు కట్టుకుని నువ్వు బాగానే ఉన్నావు. ముతకగుడ్డలో వాణ్ణి చూడలేకపోతున్నాను. నేను వెళతాను గాని శేషుకు తెచ్చినవేవి తీసుకెళ్ళను. వాడిపై నీకెంత హక్కుందో నాకు అంతే ఉంది. గీత చరచరా బయటకు వెళ్ళిపోయింది. కవిత తమ్ముడు వంక చూసింది. ఆశగా అక్కడున్న వస్తువుల వంక, భయంగా అక్క వంక చూశాడు. నువ్వు కొనివ్వవో, అక్కను కొనివ్వవో అన్నట్టున్నాయి చూపులు. మందులకు తను ఎంత ఖర్చు పెడుతుందో ఈ అమాయకుడికేం తెలుసు? అలాగే కూర్చుని మోకాళ్ల మధ్య తల పెట్టుకుంది. తను ఎవరికోసం అహోరాత్రులు కష్టపడుతుందో వారు గుర్తించడం లేదు. శారీరకంగా ఎదగనంత మాత్రంలో శేషుకు మంచి చెడు తెలీదా? 15 ఏళ్లు నిండుతున్నాయి. ఆమెకి ఈరోజు ఇంటా బయట రెండు చోట్ల గాయాలు తగిలాయి. పద్మావతి కళా సమాఖ్య వారు పాడమని పిలిచారామెను. అనుకోని విధంగా ఆ రోజు అక్కడికి బహుమతులు పంచిపెట్టడానికి ఆనందొచ్చాడు. అతని తండ్రి దానికి పార్ట్నరట. పాటల కార్యక్రమం ముగిసింది. అందరినీ వేదిక మీదకి ఆహ్వానించారు. ప్రసిద్ధ గాయనీమణి కవితగారు కూడా రావాలి. రెండుసార్లు అనౌన్స్ చేశాక వెళ్ళక తప్పదనుకుంది. 2 అడుగులు వేసి టక్కున ఆగిపోయింది. పాటలమ్ముకునే అమ్మాయి ఆహుతులతో కూర్చోవడం ఏం బావుంది, అంతా గౌరవనీయులైన వారు ఆనంద్ అంటున్నాడు. అది విని అక్కడే ఆగిపోయింది. రండి, కార్యదర్శి పిలిచాడు. చూడండి, నేను పెయిడ్ ఆర్టిస్టును, నా డబ్బులిచ్చేస్తే వెళతాను అంది బలవంతంగా కన్నీరు ఆపుకుంటూ. మీరు మేమంటే మనసులో పెట్టుకోవాలి, బ్రతిమాలే ధోరణిలో అంటున్నాడతను. ఏంటి ఆలస్యం సెక్రటరీ గారు? అసహనంగా చూశాడు ఆనంద్. ప్రేక్షకుల నాడి తెలియదు ఈ మహానుభావుడికి అనుకున్నాడు సెక్రటరీ. సభ ప్రారంభమైంది. భూదేవి పగిలి తనను అందులోకి ఇముడుచుకుంటే ఎంత బావుండు అనుకుంది. తనకు తల్లి తండ్రి ఉంటే మైకు చేతిలో పట్టుకుని ఎగిరేది. ప్రేక్షకుల్లో కలకలం బయలుదేరింది. కవితగారు వీణలోనా తీగలోనా పాడాలి అని అరవడం మొదలుపెట్టారు. మరికొందరు సంకురాత్రి దాటేదాకా శుభలగ్నం లేదన్నాడే అనే పాట పాడమని గోల మొదలుపెట్టారు. మీ కోరిక తీరుతుంది, మీరు మౌనంగా ఉండాలి నిర్వాహకులు అభ్యర్థించారు. హాలు నిశ్శబ్దమైంది. రండి కవితగారు. కవితకు తెలుసు వెళ్ళకపోతే హాలు ధ్వంసం అవుతుంది. అదీగాక ఆనందకు కనువిప్పు కలగాలి. అందుకే వెళ్ళి వీణలోనా తీగలోనా ఎక్కడుంది రాగము, ఎలా అయింది నాదము అంటూ పాడింది. మధురిమతో పాటు విషాదం పలికింది. ఎన్నడూ లేనంత బాగా పాడింది. ప్రేక్షకుల అభినందనలు అందుకుంది. ఆ తర్వాత సంకురాత్రి వెళ్లేదాకా పాడుతుంటే హాల్లో చప్పట్లు మిన్నుముట్టాయి. కొందరు దండలు విసిరారు. ఆ కుర్చీలో కూర్చున్నాయన కవిత యువజ్యోతి కల్చరల్ అసోసియేషన్లో పాడిన పాట పాడాలి. వెనక నుండి ఎవరో అరిచారు. ఈసారి త్వరగా మైకు దగ్గరికి వెళ్ళింది కవిత. నన్ను ఇంతగా ఆదరిస్తున్న శ్రోతలకు నమస్సులు. నేను పాటలు పాడే మామూలు దాన్ని. శ్రీ ఆనందగారు సంగీత విద్వాంసులు, నాదము శృతి స్థాయి సర్వమూ తెలిసిన వ్యక్తి. వారితో పాడలేని నా అసక్తతను మన్నించండి. అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. బహుమతులు అందుకున్నారంతా. తనకు ప్రత్యేకంగా త్యాగరాజు పెయింటింగ్ ఇచ్చారు. ఆనంద్ పెయింటింగ్ ఇస్తూ చిరునవ్వు నవ్వినా తను నమస్కరించొచ్చింది.
తను రిక్షా చేసుకుని బస్ కోసం చూస్తుంటే ఆలస్యం అవుతుంది. శేషు ఆకలితో ఉంటాడని బాధ కలిగింది. కవితగారు ఆగి చూసింది. ఆనందొస్తున్నాడు. మీకు బాధ కలిగితే క్షంతవ్యుణ్ణి. మాట జారక అంత మాట ఎందుకన్నామా అనిపిస్తుంది. ఒకప్పుడు నన్ను బిచ్చగాళ్లు పాడతారంటే చాలా బాధపడ్డాను. పాటలమ్ముకునే మేము అన్నిటికీ అతీతంగా ఎదిగిపోతాం. దూషణ భూషణ ఒకేలా చూడాలి. మీకు బాగా కోపం వచ్చినట్టుంది. పేదవారి కోపం పెదవికి చేయటం తెలుసు. రిక్షా ఎక్కి ఇంటికొచ్చింది. తనను శత్రువుగా భావించే శేషు గీతతో లాలూజీ పడిపోవడం నచ్చలేదు. తను ఎవరికోసం ఇన్ని పాటలు పడుతోంది? శేషు కోసమా? బాధ్యతలకు కట్టుబడా? అక్కా! శేషు కుంటుతూ వచ్చాడు. ఏంటి? నువ్వలా ఉంటే చూడలేను. అవేవీ నాకొద్దు. నువ్వెలా చెబితే అలాగే ఉంటాను. భుజం మీద తలాంచి అన్నాడు శేషు. అవి అక్క ఇచ్చింది, వద్దనకూడదు. మరెందుకు అలా ఉన్నావు? బయట సమస్యలు బోల్డున్నాయి అంది శేషుని దగ్గరకు తీసుకుని. ఆమె అంతరాత్మ మేలుకొంది. శేషుకి తనపై ఎంత హక్కుందో గీతకు ఉంది. కాదనడానికి తనెవరు? తమ్ముడికి బట్టలు వేసింది. పెద్దక్క. ఏంట్రా? మిఠాయి తిని వంట చేస్తాను. గీతకంటే ఎందుకంత కోపం? సినిమా తారలంటే ఎంత పేరు? విన్నట్టే స్టవ్ ముందు కూర్చుంది. గీతంటే తనకు కోపమా? ఇల్లంతా పోయిందని తను కుమిలిపోతుంటే ఓ పెద్ద మనిషిని వెంటబెట్టుకుని వచ్చింది. అక్క, ఇతను హోటల్ అప్సరా మేనేజర్. అక్కడ డ్యాన్స్ చేయాలని అడిగాడు. నేను అంగీకరించాను. 10వ తరగతి చదువుతున్న నాకు ఉద్యోగం ఎవరిస్తారు? ఏంటే ఏమన్నావ్? అతను లేకపోతే ఆ చెంప ఈ చెంప వాయించేది. డ్యాన్స్ చేస్తానంటున్నాను. హోటల్లోనా? మరి ఇంట్లో చేస్తే ఎవరు చూస్తారు? చాలే సరసం. సరసం కోసం రాలేదు. నాకు అనుమతి కావాలి. నేను అనుమతించకపోతే? ఆగేది లేదనుకో. అయితే తక్షణం వెళ్ళు. చూడండి, అతను కల్పించుకున్నాడు. ఇక్కడ అమ్మాయికేం ప్రమాదం ఉండదు. క్యాబ్రా డ్యాన్స్ అంటే బూతని ఎందుకు అనుకుంటారు? చూడండి, మీ పేరు నాకు తెలీదు. నేను బూతు కళ అని అనలేదు. ఓ కోటీశ్వరుడు మీకందరికీ గంజిస్తే కిడ్నీ క్లియరెన్స్కు అంటారు. అదే మేమిస్తే గతిలేకంటారు. గతిలేకనే నేను ఈ పనికి అంగీకరించాను. పెద్దదానివని చెప్పాను, వస్తాను. చాలీ చాలని కూడుతో కడుపు మార్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. చరచరా బయటికి వెళ్ళింది గీత. మేనేజర్ జాలిగా చూసి ఆమెను అనుసరించాడు. అలాగే ప్రాణం లేనట్టు నిలబడిపోయింది కవిత. ఎంత మారిపోయింది గీత. కష్టాలు మనిషిని ఎటు తీసుకువెళుతుంది? తన చిన్న చెల్లెలు కాసేపు అన్నం పెట్టడం ఆలస్యమైతే వచ్చి దర్జాగా ఏ కుదురో తట్టో బోర్లించుకుని కూర్చునేది. వార్తలు, వీధి వార్తలు చదువుతుంది చొప్పనాతి గీత. SMSM అంటే ఏంటి? రోకలతో తల బద్దలు కొట్టుకుంటున్నారా? అవసరం లేదు, 7th pass. చాలేవే, వడ్డించేస్తాను. తల్లి నవ్వేది. అదిగో అడ్డు రావద్దు. వీధి వార్తలు. సుబ్బమ్మత్త మామయ్యతో పోట్లాడుతోంది. రాజ్యలక్ష్మి పిన్ని మంచం పట్టింది. స్టీల్ పాత్రలవాడు దివాలా తీశాడని అతని దగ్గర 100 మెంబర్లను చేర్పించింది పిన్ని.
కవిత కంచం పెట్టవే, లేకపోతే తలనొప్పి వస్తుంది. తలనొప్పికి అమృతాంజనం రాసుకోవచ్చును. వార్తలు చదువుతోంది చుప్పనాతి గీత. శంకరం బాబాయికి ప్రమోషన్ వచ్చేలా ఉందని అనుకుంటున్నారు. సుధారాణి అత్తవారింటికి వెళ్ళనని పట్టుబట్టిన దరిమిలా ఇంట్లో అందరూ ఆందోళన పడుతున్నారు. వాతావరణ సూచన. వీధి కొళాయి దగ్గర సిగపట్లు లేవు. రావే, వడ్డించేశాను. వార్తలు ముగించే ముందు విశేషాలు మరొకసారి. కవిత గట్టిగా నోరు మూసేది. అందరూ నవ్వుకునేవారు. పెద్దది గంభీరంగా ప్రవహించే నదైతే చిన్నది గలగలా పారే సెలయేరు అంటూ తల్లిదండ్రులు మురిసిపోయేవారు. తమ జీవితం ఇంత చిత్రమైన మలుపు తిరుగుతుందని అనుకుందా తను? అక్కా, నా కాలు బాగోదట కదూ. ఎవరన్నారు? పక్కింటి మామ్మంది. అంత అబద్ధం, మనం బాగుండడం ఇష్టం లేక అలా అంది. బ్రతికి చేసేదే ఉందక్కా, బడికి పోతాను దిగులుగా అన్నాడు. నేను ప్రైవేటుగా చదివించి మెట్రికులేషన్ పరీక్షకు కూర్చోబెడతాను. నువ్వు వెర్రిమొర్రి ఆలోచనలు పెట్టుకోకు అంది ప్రేమగా దగ్గరకు తీసుకుని. శేషు మాట్లాడలేదు. ఢిల్లీ ఆంధ్ర కల్చరల్ అసోసియేషన్లో కృష్ణ కొన్ని రోజులుగా ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతున్నాడు. ఈసారి దసరా వేడుకలు పురస్కరించుకుని వారి ఆహ్వానం వచ్చింది. యువజ్యోతి వారికి 3 రోజులు అక్కడ కార్యక్రమాలు జరపడానికి అంగీకరించారు. మొదటి రోజు నాటకం, రెండో రోజు నృత్యం, ధ్వని అనుకరణ, మూడో రోజు మ్యూజికల్ నైట్ ఉంటుంది. కృష్ణ ఉత్సాహంగా ఆనంద దగ్గరకొచ్చాడు. నాకు రాజారావు మెమోరియల్ కాలేజీలో ఉద్యోగం వచ్చిందిరా చెప్పాడు. కొయ్యకురా, నీకు ఉద్యోగం చేయాల్సిన కర్మే వచ్చిందిరా. ఎలాంటి కర్మైతే ఉద్యోగం చేయాలో చెప్పు. నిత్యావసరాలకు కొట్టుమిట్టాడేవాడు చెయ్యాలి. నా గదిలోకి వెళదాంరా. ఇద్దరూ పైకి వెళ్లారు, కూర్చున్నారు. కృష్ణ, మనది అపురూపమైన స్నేహం కాకపోయినా నిజాయితీగల స్నేహం అని నమ్ముతున్నాను. కాలక్షేపానికి కుమార్ విశ్వంతో తిరుగుతాను. ఇప్పుడు ఈ ఉపోద్ఘాతం అంతా దేనికిరా? నిట్టూర్చాడు ఆనంద్. కొందరి జీవితాలు మేడిపండు చందమని అందరికీ తెలియకపోవడం దురదృష్టం అనుకున్నాడు మనసులో. నాన్నగారి వ్యాపారం అంత బాగా నడుస్తుందనుకోను. నాకేదో కట్టబెట్టాలని చూస్తున్నాడు. కంగ్రాచ్యులేషన్స్. నీ ముఖం శుభం పలకరా పెళ్ళికొడక అంటే పెళ్లికూతురు ముండ అన్నాడట. నీలాంటి వాడెవరో వెనక. ఈ పెళ్లి తప్పించుకోవాలంటే మీ కాబోయే మామగారి ఆగ్రహానికి గురి కావాలి, అవునా? అంతేకాదు, ఏ క్షణంలో ఏం వస్తుందో తెలీదు. స్వతంత్రంగా బ్రతికే పరపతుండాలి. ఏమోరా, మీ నాన్న ఏది చేసినా నీ మేలు కోరి చేస్తాడు. బాగా ఆలోచించు. ఆలోచించాల్సిందేం లేదురా, ఆ అమ్మాయితో కాపురం పొసగదు. మా మాట ఆలోచించరా. నేను రావాలనుకుంటే 4 రోజులు ముందుకు పోనివ్వు కార్యక్రమాల్ని. అప్పటికి ఫస్ట్ టర్మ్ హాలిడేస్ ప్రారంభమవుతాయి. రాస్తాను. ఢిల్లీ అనగానే మా సభ్యురాండ్లు నిరుపమ, రేవతి తయారయ్యారు చూడు. ఈ సాంస్కృతిక కార్యక్రమాల వల్ల ఏమన్నా గిట్టుబాటు అవుతుందా అంటే నువ్వేమనుకోకు. అందరూ అనటం బాగా వెనకేస్తున్నావని, పెద్ద పెద్ద వారికి కార్యక్రమాలు నిర్వహించి పెడుతున్నావని. అది నీదాకా వచ్చిందా? ఒరే ఆనంద్, నీకు మొదటే చెప్పాను, రేసులు పేకాటల్లా అదో పిచ్చిరా తండ్రి. పెద్ద పెద్ద వాళ్ళను మోసం చేసి తీసుకుంటే తప్ప తమకు తామివ్వర్రా, అది మనకు రాదు. పోనీలే, ఏదైనా సినిమాకు వెళదాం పదా.
ఈరోజు మావిడకు త్వరగా వస్తానని చెప్పాను. ఊరుకోదురా, ఏనాడు 10కి ముందు గూడు చేరను. పేరయ్య టీ తీసుకొచ్చాడు. ఇద్దరూ తాగుతూ లోకాభిరామాయణంలో పడ్డారు. కృష్ణయ్య, పేరయ్య బుర్రగోకుతూ నిల్చున్నాడు. ఏంటయ్యా? మరండి, అన్ని నాటకాలు ఆడిస్తారు కదా. ఒరే పీరు, ఈ వేషం వెయ్యి అనరేమండి. నువ్వు వేషం వేయగలవా? వేషం వేయడం సుతారమాండి. వేషాలు వేసేవారంతా నాకన్నా బాగున్నారా? సరేలే, ఏవైనా నౌకరు వేషముంటే. యహ పోదురు, నాటకంలో కూడా నౌకరు వేషమేనా? హీరో వేషం ఇవ్వండి. సంవత్సరానికి 30 రూపాయలు కట్టి మెంబర్షిప్ సంపాదించు, ఆ తర్వాత హీరో. నాకు కూడా మెంబర్షిప్పా? అందరికీ ఉండాల్సిందే అన్నాడు. వెళ్ళు వెళ్ళు, వేషమే తక్కువైంది. ఎంతసేపు ఏం చేస్తున్నావని పిన్ని సాధిస్తుంది కసురుకున్నాడు ఆనంద్. అన్ని విషయాలు కనుక్కొని నీకు ఫోన్ చేస్తాను లేచాడు కృష్ణ. అతడిని సాగనంపొచ్చేసరికి తయారొచ్చింది మీనాక్షి. ఆనంద్, త్వరగా తెములు, సరిత పుట్టినరోజు పండగట, వెళదామన్నారు మీ నాన్న. My God! Anand ఆలోచనలో పడ్డాడు. రంగనాథరావు రానే వచ్చాడు. నందు, రెడీయేనా? నాన్న, ఢిల్లీలో జరుగుతున్న కల్చరల్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయమని కృష్ణ బలవంతం చేస్తున్నాడు. రిహార్సల్స్కు వెళ్ళాలి. తప్పించుకోబోయాడు. నందు తీక్షణంగా చూశాడు. నాకు తెలుసు నాన్న, ఇది ముఖ్యమా సరిత పుట్టినరోజా అని మీరు అడుగుతారు. పేరంటంలా జరిగే పండుగలకు వచ్చేం చెయ్యాలి? అవుననుకో, ఈ పార్టీ కేవలం మనకోసం ఏర్పాటు చేసింది అన్నాడు. తపదన్నట్లు వెళ్ళి పైజామా లాల్చీ వేసుకొచ్చాడు. ఇదేం వేషం? మీనాక్షి అడిగింది. నాకు ఈ బట్టల్లోనే హాయిగా ఉంటుంది. ఏమనయ్యా, అంతా మారుడి తల్లి అని నన్ను అడిపోసుకుంటారు. ఇప్పటికే మీ వాడికి ఉద్యోగం ఎందుకు అంటున్నారు, తల్లి లేదుగా అని జాలిగా చూస్తారు. నా బట్టల విషయంలో నిన్ను ఆడిపోసుకోవడానికి నేనేం పసివాణ్ణా? చెప్పులేసుకుని బయటికి నడిచాడు. నాకే భయంగా ఉంది, మేమిద్దరం హుందాగా. పిన్ని, డ్రైవర్ నన్ను చెప్పు, నాకేం బాధలేదు. పదమేనా, వాడిష్టం. అందరూ బయలుదేరారు. పుట్టినరోజంటే కొత్త బట్టలు వేసుకుని నలుగురు స్నేహితులకు పార్టీ ఇచ్చుకుని సినిమాకో షికారుకో వెళతారు. సరిత ఇంట్లో పూర్తిగా సినిమా పుట్టినరోజులను కాపీ చేసింది. క్రేపు పేపర్లతో అలంకరించింది. బెలూన్లు కట్టారు. సోఫాలో కూర్చుంది సరిత తల్లిదండ్రుల మధ్య. దూరంగా ఒక వన్నెల విసనకర్ర రికార్డు వేస్తోంది. మరి కొందరు అమ్మాయిలు స్టెప్స్ వేస్తున్నారు. మా చెల్లి పుట్టినరోజని డ్యాన్స్ చేయరు కదూ? మీనాక్షితో గుసగుసగా అడిగాడు. చ ఊరుకో, ఆమె ముసిముసిగా నవ్వింది. అందరూ బహుమతులందిస్తూ విష్ you happy birthday అంటున్నారు. ఆనంద్, నువ్విచ్చే బహుమతి అంది. ఏం కొన్నావు పిన్ని? పగడాల నెక్లెస్ అంది. అతనికి మతిపోయింది. ఆ వాతావరణంలో ఉండగలడా? సూర్యారావు అప్పుడే వెళ్ళం చూసినట్టు లేచొచ్చాడు. రండి రండి, మీకోసమే చూస్తున్నాను. ఆనందను చూసిన అతని బ్రుకుటి ముడిపడింది. ఆనంద్ నవ్వుకున్నాడు. తనకు కావలసిందదే. Many many happy returns of the day అని మీనాక్షి చేతిలోని ప్యాకెట్ అందుకుని సరితకిచ్చాడు. Thanks అయినా చెప్పలేదు. ఆనంద్ ఇలారా, పక్కకు దారి తీసింది. హాయ్. ఆమె ఫ్రెండ్స్ అంతా అల్లరిగా నవ్వారు. డైనింగ్ రూంలో ఆగింది. నీకు వేరే బట్టలేవా? తీక్షణంగా అడిగింది. కుట్టిస్తావా? కొంటిగా అడిగాడు.
ఈ బట్టలతో నిన్ను నా వుడ్బీ అంటూ అందరికీ ఎలా పరిచయం చేయను? పోనీ విప్పేసిరానా? మరింత కొంటిగా అడిగాడు. You naughty, get out అంది కోపంగా మురిపెంగా. ఆనంద్ గబగబా బయటకొచ్చాడు. రావుగారు, ఈ బట్టలతో పార్టీల్లో పాల్గొనొద్దని మీ అమ్మాయి ఆజ్ఞ. త్వరగా వెళ్ళి బట్టలు మార్చుకుని వస్తాను. ఆనంద్ ఎవరి మాటలకు ఎదురు చూడకుండా బయటకొచ్చేశాడు. చూసావురా, పెళ్లి కాకముందే కొంగును ముడేసుకుంది మీ వాణ్ణి. సూర్యారావు గొల్లును నవ్వాడు. అది విని ఆనంద్కు మండిపోయింది. ఇంటికొచ్చాడు. కారు గ్యారేజీలో పెట్టి మర్నాడు చెప్పాల్సిన పాఠాలు చూసుకున్నాడు. పార్టీకి వెళ్లలేదయ్యా, మంచి బట్టలు వేసుకోలేదని వెళ్ళగొట్టారా పీరు. పొండయ్యా. టెలిఫోన్ మోగింది. ఒరే, సూర్యారావు ఇంటి నుండే అర్జెంటుగా రిహార్సల్స్ ఉంటే వెళ్ళిపోయానని చెప్పరా. అమ్మ బాబోయ్, అబద్ధమాడితే తంతామన్నా మీరేనా? ఒరే, ఆలస్యం చేయకు. నాన్నను పిన్నిని సూర్యారావు గారి కారులో రమ్మన్నానని చెప్పు. పేరయ్య వెళ్ళి ఫోన్లో మాట్లాడొచ్చాడు. అబద్ధం చెబుతుంటే నా గొంతు వణికిందండి. ఏడ్చావు. నేనెప్పుడు ఏడ్చాను? వెళ్ళి రాజమ్మను వడ్డించేమను అన్నాడు. భోంచేసి కాసేపు చదువుకున్నాడు. రేపట్నుంచి ఉదయమే లేచి సంగీత సాధన చెయ్యాలి. అతను ప్రేమ్చంద్ రంగభూమి చదువుతూ పడుకున్నాడు. 10 దాటాక కింద కలకలం వినిపించింది. ఏమనుకోకురా, పిల్లలు కొట్లాడతారు, కలిసుంటారు. ఆ అమ్మాయి అయినా ఏమందని, ఎందుకంటే మంచి బట్టలు లేవా అని. అది తప్ప నేను మందలిస్తానుగా. మనిద్దరికీ ఏకైక సంతానం కావడం చిక్కొచ్చిందిరా. Good night. Suryarao వెళ్ళిపోయాడు. తలుపు తీసిన పీర్ని అడిగాడు రంగనాథరావు. అబ్బాయి ఎప్పుడొచ్చాడు? అయ్యగారెక్కడికి వెళ్ళలేదు. ఓ మరిచిపోయాను, రిహార్సల్స్కు నోరు మీరే వెదవా, అబద్ధవాణ్ణి అతికినట్టుండాలి. నేననలేదండి వాడింట్లోనే ఉన్నాడని. ఆనంద్కు పీర్ను తన్నాలనిపించింది. అయినా పాపం వాడేం చేస్తాడు, వచ్చి లైట్ ఆర్పి పడుకున్నాడు. కొత్తగా పాఠాలు చెబుతుంటే అదో ఉత్సాహం. కానీ సాయంత్రానికి కలిసిపోతున్నాడు ఆనంద్. వారం రోజులకు కృష్ణొచ్చి ఢిల్లీ ప్రోగ్రాం అనుకూలంగా ఉంది కాబట్టి వెళదామన్నాడు. అంగీకరించాడు. రిజర్వేషన్ చేయించాలి, రైల్వే కన్సెషన్ ఇస్తారు మరి. మాతో పాటు వస్తావా ఫస్ట్ క్లాసా? ఒరేయ్ లేరా, లెమ్మంటే. ఏందిరా ఈడియట్వి, ఈ క్లాసులో తారతమ్యాలు నేర్పాలని చూస్తావట్రా? అదా, ఇంకేంటో అని హడలు చచ్చాను. అడగడం నా ధర్మం, నిన్ను తనడం నా ధర్మం. కోపంగా చూశాడు. సారీ బ్రదర్, వస్తాను. కృష్ణ వెళ్ళిపోయాడు. 1-2 రిహార్సల్స్కు నిరుపమతో రేవతితో చనువు ఏర్పడింది. ఇద్దరూ బాగా సాధన చేస్తున్నారు. నిరుపమ నాజూకులు పోయినా అందంగా నవ్వుతుంది పాడేటప్పుడు. స్వరమాధుర్యం కంటే హావభావాలకు ప్రాధాన్యమిస్తుంది. రేవతి చలాకీ అయిన పిల్ల. ఆనంద్ తయారయ్యాడు. రంగనాథరావుకిష్టం లేదు. ఆ విషయం చెప్పలేడు. అతని దృష్టిలో డబ్బు లేనివారు అలగా జనం. కృష్ణం చూస్తే అతనికి అంత మంచి అభిప్రాయం లేదు. కొడుకును గట్టిగా ఏం అనలేడు. నందు, నువ్వేం చిన్నపిల్లాడివి కావు. చిల్లర మల్లర తిరుగుళ్ళు సూర్యారావుకిష్టం ఉండదు.
బావుంది నాన్న, మధ్య ఆయన ఇష్టంతో నాకేం? వీడికెలా చెబితే అర్థమవుతుందో ఆయన గొణుక్కున్నాడు. 500 రూపాయలు కొడుకు ముందు పెట్టి వెళ్ళిపోయాడు. ఆనంద్ డబ్బు తిరిగి ఇచ్చేద్దాం అనుకున్నాడు. ఇస్తే మళ్లీ పెంతల దగ్గర నుండి బయటికి రాదని తెలుసు. అందుకే సూట్ కేసులో పెట్టుకున్నాడు. వస్తాను పిన్ని. ఆనంద్, ఢిల్లీలో ఎంబ్రాయిడరీ చేసిన గలీబులు దొరుకుతాయట, శశికి కావాలి, తీసుకురా. సమయముంటే అలాగే తెస్తాను పిన్ని అన్నాడు. ఈవిడికి 24 గంటలు పుట్టింటి వారి ధ్యాసే అనుకున్నాడు కోపంగా. అతని కారు స్టేషన్ చేరగానే కృష్ణ ఎదురొచ్చాడు. అలా పీకుపోయిందేమిట్రా ముఖం? ముందు నువ్వు నడు చెబుతాను అన్నాడు కృష్ణ. మీ ఆవిడొస్తుందా? అక్కడ సాధింపుల్లేవని కచ్చగా ఉందా? అది కాదురా, సరదాగా ఉంటుందని. సరదా లేదు, చట్టుబండలేదు. ఈ ప్రోగ్రాం ఎందుకు ఏర్పాటు చేశానా అని ఏడుపొస్తుందిరా వెదవగేరలు. వెళ్ళినందుకు అందరం సరదాగా వస్తే చాలు. ఇద్దరూ లోపలికి వెళ్లారు. అవతల సీటు మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్న కవితను చూసి టక్కున ఆగిపోయాడు ఆనంద్. ఈవిడుగారు వస్తుందా? ఆ, పద పద, నీ సీటు 7, కాస్త దారివండ్రా. ఇద్దరూ ముందుకు వెళ్లి ఎవరి సీట్ల మీద వారు కూర్చున్నారు. రేవతిగారు రాలేదా? ఆవిడ నన్ను సినిమా నిర్మాత అనుకుంటుందేమోరా నాయనా. తను ఒంటిగా రాలేదు, తల్లికో తమ్ముడికో టికెట్ కొనమంటుంది. ఆఖరి క్షణంలో అల్లరి పడలేక కొంటాననుకో, మిగతా లేడీ ఆర్టిస్టులు కావాలంటారు. అందుకని ఈ కవితగారిని తీసుకువెళుతున్నావా? ఈ కవితగారు వస్తానన్నారా? ఆవిటి తమ్ముడున్నాడు, వాణ్ణి మా ఆవిడకు అప్పగించి బ్రతిమాలి తీసుకునొచ్చాను. బావుంది, చాలా బావుంది అన్నాడు ఏమనలేక. ఏమండోయ్ ఆనందగారు, బండెక్కితే ఏదైనా తినాలనిపిస్తుంది. నిరుపమ టిఫిన్ క్యారియర్ తీసి కారపూస అందరికీ పంచింది. అందరూ తీసుకున్నారు. కవిత చిరుతిళ్ళు తినే అలవాటు లేదంది మృదువుగా. నేనైతే అలా ఉండలేనండి, అడిగి తీసుకుంటాను. కొందరి స్వభావాలు అర్థం కావు. అర్థం కావడానికి ఏముంది, ఎవరిష్టం వారిది. కృష్ణ కంగారుగా తోసిపుచ్చాడు. మరో అరగంటలో అందరూ నిద్రపోయారు. ఆనంద్ కళ్లమీద కునుకుపట్టి మళ్ళా మెలకువ వచ్చింది. కవిత ఏటో చూస్తూ కూర్చుంది. అక్కడక్కడ చిరుగులు పట్టిన చీర, దానికి మ్యాచింగ్ జాకెట్ లేదు. చేతులకు రెండేసి మట్టిగాజులు. ఈ అమ్మాయి స్టేజ్ మీదకి ఇలాగే వస్తుందా? అప్పుడే ఆమె ఇటు తిరిగి ఆనంద్ తనను చూడ్డం గమనించి సర్దుకుని కూర్చుంది. మీరు నిద్రపోలేదా? రావటం లేదు. చిత్రంగా ఉందే, నాకు వీళ్ళందరికీ రైలు కుదుపులకు నిద్రపట్టింది హాయిగా. అదృష్టవంతులు. మీ దురదృష్టమేమిటో? ఆమె విన్నట్టే తల తిప్పుకుంది. మీకు అమ్మా నాన్న లేరా? అంది అతని వైపు చూడకనే. ఆనంద్కు ఆమె గేరేంటో అర్థం కాలేదు. తను ఒకటడిగితే చాలు నిరుపమ పరవశించిపోతూ 10 మాటలు చెబుతుంది. ఈవిడకు గేరా లేక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సా? మీరు? ఆగిపోయాడు. చెప్పండి అంది ఇటు తిరిగి. ఏం చెప్పాలి? మీరు అన్యదా భావించనంటే ఒక సలహా. మనం మీరే కాదు, ఎవరు ఏమన్నా ఏమీ అనుకోను. చెప్పేది నిస్సంకోచంగా చెప్పండి. పాట ఒక్కటే కాదు జనం చూసేది. పాట పాడేవారి వేష భాషలతో జనాన్ని పక్కదారి పట్టిస్తారు. పాట బాగుంటే చాలు. మీ పాట మీద అంత నమ్మకముందా?
నమ్మకం కాదు, నిజం చెప్తున్నాను. మాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో లెక్కలు చెప్పడానికి ఓ టీచర్ వచ్చేది. ఆవిడ చెప్పే ఒక్క మాట మిస్ చేసినా ఎంతో మిస్ అవుతుందనుకునేవారు విద్యార్థులు. మరో మాస్టర్ వచ్చేవారు, కాపీ కొట్టిన బాపతు. తనకు విషయం రాదని అమెరికన్ ఇంగ్లీష్లో మాట్లాడి రోజుకొరకం దుస్తులు వేసుకుని గ్లామర్ సృష్టించాలని చూసేవాడు. మీరు మాట్లాడగలరే? అవసరమైన చోట మాట్లాడక తప్పుతుందా? ఆ గ్లామర్తో కొన్ని రోజులే ఆకట్టుకున్నాడు. నిజం తెలిసాక ఎవరూ అతన్ని గౌరవించలేదు. మా దగ్గర పాడగల సత్తా లేక అలా వేషం వేస్తున్నామా? ఆనందముఖం ఎర్రగా మారిపోయింది. విషయం మీరు కదిపితే జవాబు చెప్పాను, మీరు అపార్థం చేసుకుంటే నా జవాబు లేదు అంది మళ్ళీ బయటకు చూస్తూ. ఆ నిర్లక్ష్యమే అతన్ని పిచ్చివాణ్ణి చేస్తుంది. సారీ, నా అభిప్రాయం నేను చెప్పాను అంటే ఎంత బావుండేది. అందరూ ఏవో కొనుక్కున్నా పంచుకు తిన్నా ఆమె కృష్ణిప్పించిన పలహారము భోజనమే తీసుకుంది. ఆమెను ఎవరూ పట్టించుకోలేదు.